ఒక 10 రూపాయలు పెట్టుకొని ఒక 1000 రూపాయలు ఖర్చు అయితే బట్టలు తీసుకుని ఎస్సీ కాలనీలో మనం ఇచ్చాము. రాజకీయాలకు అతీతంగా అంటే ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ, వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం.
అన్యాయక్రాంతం అయిపోతుంటే దాంట్లో
నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు జట్టింగ్, కడప జిల్లా ఎర్రగుంట్ల వెంకటేశ్వర స్వామి ఆలయ వ్యవస్థాపకుని. ఈరోజు కడప జిల్లా ఆలయ పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేయడానికి ఈ దాదాపు ఈ 12 మండలాల నుండి మన సభ్యులు వచ్చారు. కడప జిల్లాలో 36 మండలాలు ఉన్నాయి. దాదాపు 1000 విలేజ్లు ఉన్నాయి. ఈ 1000 విలేజ్లను హిందూ ఆలయాన్ని సంఘటన చేయాలని, ఒకే తాటి మీదకి తేవాలని, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని దేవాలయాలు ఒక తాటి మీద ఉండాలని నేను సంకల్పించుకొని ఈరోజు కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ కమిటీని రేపటి దినం రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది సోమవారం రోజు. ఈ కమిటీ నుండి 12 మండలాల నుండి మిగతా 26, 24 మండలాల వాళ్ళు కూడా ఒక సమాచారం సేకరించినంతే ప్రతి మండలం ఒక కమిటీ ఏర్పాటు చేసి ప్రతి మండలానికి ఒక మెంబర్ ఎన్నుకుంటాం. ఈ మండలాలన్నీ 36 మండలాలు దాదాపు 1000 విలేజ్లు అందరి అన్ని దేవాలయాలను సంఘటన చేసి హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని మేము ముందుకు తీసుకెళ్లాలని మన డిప్యూటీ సీఎం గారు, ప్రధానమంత్రి గారు ఏ విధంగా వాళ్ళు అనుకుంటున్నారో మేము కడప జిల్లాలో మొదటి రకంగా ఫస్ట్ టైము మేము చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం. మన దేవాలయాలన్నీ ఏకతాటిగా నిలబడడానికి మేము ముందుకు వస్తున్నాం. మేము రిజిస్టర్ చేసి 10 మందికి తెలుపుతాం.
పేరు, దాని పేరు.
ఆలయ జిల్లా, కడప జిల్లా ఆలయ పరిరక్షణ కమిటీ ఇది రిజిస్టర్ చేస్తున్నాం.
ఉన్నటువంటి హిందూ దేవాలయాలను పరిరక్షించుకోవడానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో కడప జిల్లా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి పేరుతో ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీ ద్వారా కడప జిల్లాలో ఉన్నటువంటి హిందూ దేవాలయాలను పరిరక్షించుకోవడం, ఆ హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులను పరిరక్షించడం, హిందూ దేవాలయాల్లో దీపదీప నైవేద్యాలు సక్రమంగా జరిగేటట్టు హిందూ దేవాలయాలను పరిరక్షించుకోవడానికి ఈ కమిటీ లక్ష్యాలను నిర్దేశించుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ లక్ష్యాలకు అనుగుణంగా హిందువులందరినీ సంఘటితం చేసి, సమైక్యం చేసి ఆలయాల అభివృద్ధికి ఈ కమిటీ కృషి చేస్తుంది.
కమిటీ చైర్మన్.
కడప జిల్లా హిందూ దేవాలయ ఆలయ పరిరక్షణ కమిటీ అడ్వైజర్ను. నా పేరు విజయానంద రెడ్డి. మన కడప జిల్లా హిందూ దేవాలయ అభివృద్ధి, సంస్కృతి, సాంప్రదాయాలు, మన ధర్మాన్ని రక్షించుకోవడానికి అంతా జిల్లా అంతా ఏకతాటిపై నడిపించడానికి ఈరోజు మేమందరం కలిసి ఈరోజు కమిటీ ఏర్పాటు చేసి వచ్చినటువంటి మండల ఆలయ ధర్మకర్తలకు ఇంకా జిల్లాలో ఉన్నటువంటి రాబోయే కాలంలో ఇంకా పెద్దగా ఎత్తున అందరినీ కమిటీలో చేర్చుకొని ఉన్నతంగా మన ధర్మాన్ని, హిందూ దేవాలయాన్ని అభివృద్ధిని తీసుకెళ్తామని, ఇది అందరిది, అందరూ మనకు తోడుగా ప్రతి ఒక్క హిందువు దీనిలో పాల్గొని భాగమై మన ధర్మాన్ని రక్షించుకోవడానికి రావాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.